పులివెందుల ఎన్నికల సందర్భంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు వైఎస్ సునీత గారు మళ్ళీ ప్రత్యక్షమయ్యారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత అనేక మలుపులు తిరిగి ఈ మధ్యకాలంలో సిబిఐ కూడా ఆ యొక్క విచారణను పూర్తి చేశామని చెప్పేసి సుప్రీంకోర్టుకు చెప్పడం జరిగింది. అయితే పోయిన జనరల్ ఎలక్షన్లో కూడా వైఎస్ సునీత గారు వచ్చేసి ప్రచారం చేయడం చూసాం. అంటే చంద్రబాబు నాయుడు గారుకి మద్దతుగా కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా విన్నట్టుగా మనకు అనిపించింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు వైఎస్ సునీత గారు ఎక్కడా కూడా కనిపించిన సందర్భాలు లేవు. కానీ మళ్ళీ ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా నిన్న జరిగినటువంటి దాడిలో సురేష్ రెడ్డి గాయపడితే వారి బంధువు అయినటువంటి సురేష్ రెడ్డి, తర్వాత బీసీ నాయకుడైనటువంటి రమేష్ యాదవ్, వేల్పుల రాము వీరి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేస్తే మళ్ళీ సునీత గారు ఈరోజు కనిపించి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడడం జరిగింది. అంటే బాగా గమనిస్తే ఈ యొక్క వైఎస్ సునీత గారిని చంద్రబాబు నాయుడు గారే ఎన్నికల సమయాల్లో ఆమెను పంపించి ఈ యొక్క వైఎస్ వివేకానంద హత్య గురించి మాట్లాడిస్తున్నట్లుగా అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే అప్పుడు జనరల్ ఎలక్షన్లప్పుడు మాట్లాడిచ్చారు, జనరల్ ఎలక్షన్ తర్వాత పూర్తిగా ఇప్పటి వరకు కనుమరుగైపోయారు. ఎక్కడా కూడా మరి ఆ కేసు గురించి కానివ్వండి, ఎక్కడ కూడా కూడా వారు మాట్లాడినట్టుగా లేదు. మళ్ళీ ఈరోజు ప్రత్యక్షమయ్యి, అంటే రెండు రోజుల క్రితమో మూడు రోజుల క్రితమో పులివెందుల ప్రత్యక్షమే ఆ దాడి జరిగిన తర్వాత వారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరే గమనించండి.
తన తండ్రి వివేకానందరెడ్డి హత్య జరిగాక ఎంపీ అవినాష్ రెడ్డి తెచ్చిన లేఖపై సంతకం చేసేందుకు తాను తిరస్కరించానన్నారు సునీత. నాడు టీడీపీ నేతలను ఇరికించే యత్నం చేశారని ఆరోపించారు. తమకంటే చిన్నవాడైన అవినాష్ ఇలా చేస్తాడని ఊహించలేకపోయానన్నారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే వివేకా హత్య గుర్తుకొస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు సునీత.
ఎప్పుడైతే అవినాష్ నాకు లెటర్ తీసుకొచ్చాడో, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళందరూ నాన్న హత్యకు కారణమని లెటర్ తీసుకొచ్చారు. ఇన్సిడెంట్ కి ఇట్లా నాన్న మర్డర్ కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడ కానీ అనుకోలేదు. నాకు అవినాష్ అంటే ఆ వీధిలో తిరుగుతున్న చిన్న పిల్లోడు, మేమందరం కలిసి ఆడుకుంటుంటే అవినాష్ పిల్లోడు లాగానే చూస్తుంటాం. అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడ కానీ రాలేదు. ఇప్పుడు లాస్ట్ మూడు నాలుగు రోజులుగా జరిగే సంఘటన చూస్తుంటే డిఎస్పీతో అంటున్నాడు, మీరు ఫేవరెటిజం చూపిస్తున్నారని, పక్షపాతం చూపిస్తున్నారని. నిన్న అంటున్నారు టీడీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని. అది వింటుంటే మళ్ళీ ఇంకా కొన్ని
దివంగత నేత వైఎస్ వివేకానందరెడ్డి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఆయన సమాధికి నివాళులర్పించారు కుటుంబ సభ్యులు. కడప జిల్లా పులివెందులలోని వైఎస్ వివేకా సమాధికి భార్య.
అయితే ఈ పులివెందుల ఎన్నిక వచ్చినప్పుడు మాత్రమే మరి మళ్ళీ వివేక్ వైఎస్ వివేకానంద గారి కూతురైనటువంటి సునీత గారు దిగి ఈరోజు మళ్ళీ అవినాష్ రెడ్డి గారి మీద కామెంట్ చేయడం జరిగింది. అంటే బాగా గమనిస్తే ఎలక్షన్ల కోసమే ఆమెను చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క హత్య విషయంలో వాడుతున్నారేమో అనిపిస్తుంది. వైఎస్ ఆమె మాటల్లో చెప్తే వైఎస్ అవినాష్ రెడ్డి గారు చాలా మంచి మనిషి, కలిసి ఆడుకున్నాము అని చెప్పడం మనం చూడొచ్చు. వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఎవరు కలిసినా కూడా చాలా సంస్కారవంతంగా, చాలా సభ్యతగా, ఆయన గౌరవంగా, చిన్న పిల్లలైనా సరే అన్న చెప్పండి అన్న మీ సమస్యలు ఏమున్నాయో అని చెప్పేసి చాలా సున్నిత మన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా కడప జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. పులివెందుల ప్రజలకే కాకుండా కడప జిల్లాలో ఉన్నటువంటి అందరి అందరికీ కూడా వారు ఎలాంటి వారన్నా తెలుసు. అవినాష్ రెడ్డి గారు ఈ హత్య చేశారంటే నమ్మేటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరు కూడా కడప జిల్లా వాళ్ళు లేరు. ఆ హత్య దస్తగిరి అనేటువంటి వ్యక్తి, సునీల్ అనేటువంటి వాళ్ళు వాళ్ళు హత్య చేసినట్టుగా వాళ్ళే ఒప్పుకున్నారు. ఈ దస్తగిరి అనే అతను బెయిల్ పైన బయట తిరుగుతున్నారు. దానికి సునీత గారే ఆ బెయిల్ రావడానికి కూడా సహాయపడ్డారని కూడా వింటున్నాం. సో ఇవంతా కూడా చూస్తే మరి ఓన్లీ ఎలక్షన్లప్పుడు మాత్రమే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి వచ్చి మాట్లాడుతున్నారంటే ఇక్కడ చాలా అనుమానాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యను ఈ యొక్క ఎలక్షన్ల కోసము జనరల్ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో చూసాం, దానికి వాడారు. మళ్ళీ ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ ఎన్నికలప్పుడు మాత్రమే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి గుర్తు చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. పులివెందుల ప్రజలకు కానీ లేకపోతే కడప జిల్లా ప్రజలకు కానీ బయట ఉన్న వాళ్ళకి కానీ ఈ అనుమానాలని రేకెత్తించడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, చంద్రబాబు నాయుడు గారు వైఎస్ వివేకానంద రెడ్డి కూతుర్ని ఎలక్షన్ల టైంలోనే ఆమెను తీసుకొచ్చి మాట్లాడిస్తున్నట్టుగా అనిపిస్తుంది.